రైట్, ఇక ఆంధ్రప్రదేశ్ వార్తల్ని చూద్దాం. ఉభయ గోదావరి ఉమ్మడి జిల్లాలకు కాసేపట్లో వైసీపీ అభ్యర్థుల్ని ఖరారు చేయబోతున్నారు. తూర్పు గోదావరిలో పదిహేడు, పశ్చిమ గోదావరిలో పంతొమ్మిది సీట్లపై జగన్ కసరత్తు చేస్తున్నారు. సో చెల్లుబోయిన వేణుగోపాల్, విశ్వరూప్ సీట్లపై ప్రస్తుతం ఉత్కంఠ నెలకొంది. ఎంపీ సీటు కానీ స్థానచలనం కానీ అంటూ సమాచారం వస్తోంది. ఆరు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్లపై కూడా ప్రస్తుతం ఉత్కంఠ కొనసాగుతోంది. పోలవరం, చింతలపూడి, పి గన్నవరం, పత్తిపాడు, పిఠాపురం, జగ్గంపేట, రామచంద్రాపురం ఎమ్మెల్యేల భవితవ్యంపై ప్రస్తుతం టెన్షన్ నెలకొంది. ప్రస్తుతం తూర్పు గోదావరిలో పదిహేడు, పశ్చిమ గోదావరిలో పంతొమ్మిది సీట్లపై జగన్ కసరత్తు చేస్తున్నారు. సో ఉభయ గోదావరి ఉమ్మడి జిల్లాలకు కాసేపట్లో వైసీపీ అభ్యర్థులను ఖరారు చేయబోతున్నారు. చెల్లుబోయిన వేణుగోపాల్, విశ్వరూప్ సీట్లపై మాత్రం ప్రస్తుతం ఉత్కంఠ నెలకొంది. ఎంపీ సీటు కానీ లేకపోతే స్థానచలనం కానీ అంటూ ప్రస్తుతం ఒక రూమర్ అయితే బయటకు వస్తోంది. ఆరు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్లపై కూడా ఉత్కంఠ నెలకొంది. పోలవరం, చింతలపూడి, పి గన్నవరం, పత్తిపాడు, పిఠాపురం, జగ్గంపేట, రామచంద్రపురం ఎమ్మెల్యేల భవితవ్యంపై ప్రస్తుతం టెన్షన్ నెలకొంది. ఏపీ రాజకీయాల్లో ఇదొక కీలక పరిణామం. సీఎం జగన్ అపాయింట్మెంట్ తీసుకున్నారు పలువురు వైసీపీ నేతలు. సీటు రాదని తేలడంతో సీఎం ను కలిసే పనిలో ఉన్నారు ఎమ్మెల్యేలు. క్యూలో ఉన్న వాళ్లలో దొరబాబు, మద్దాలి గిరి, ఎలీజా, జోగి రమేష్, పూర్ణచంద్ర ఉన్నారు. సీఎంతో మీటింగ్ కోసం క్యాంప్ ఆఫీస్ లో ఎమ్మెల్యేలు వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే వైసీపీలో పదకొండు మంది ఇన్ఛార్జ్లను మార్చారు. ఇప్పుడు ప్రస్తుతం ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి ఒక డెసిషన్ తీసుకోబోతున్న నేపథ్యంలో మరి ముఖ్యంగా ఆ ముఖ్యమంత్రి జగన్ తూర్పు గోదావరిలో పదిహేడు, పశ్చిమ గోదావరిలో పంతొమ్మిది సీట్లపై ప్రస్తుతం కసరత్తు చేస్తున్నారు. అలానే చెల్లుబోయిన వేణుగోపాల్, విశ్వరూప్ సీట్లపై కూడా ఉత్కంఠ నెలకొన్న నేపథ్యంలో ప్రస్తుతం సీటు రాదని తేలడంతో సీఎం ని కలిసే పనిలో పడ్డారు కొంతమంది ఎమ్మెల్యేలు. వారిలో దొరబాబు, మద్దాలిగిరి, ఎలిజా, జోగి రమేష్, పూర్ణచంద్ర ఉన్నారు. సో సీఎంతో మీటింగ్ కోసం క్యాంప్ ఆఫీస్ లో ఎమ్మెల్యేలు ప్రస్తుతం వెయిట్ చేస్తున్నారు. మరి కాసేపట్లోనే వాళ్ళు ముఖ్యమంత్రి జగన్ ని కలవబోతున్నారు. ఏపీ రాజకీయాల్లో ఇదొక కీలక పరిణామంగా చెప్పుకోవచ్చు. సీఎం జగన్ అపాయింట్మెంట్ అయితే తీసుకున్నారు ఈ వైసీపీ నేతలు. మరి కాసేపట్లోనే ముఖ్యమంత్రి జగన్ ని కలవబోతున్నారు, ముఖ్యమంత్రితో భేటీ కాబోతున్నారు. ఇప్పటికే ఆ మేబీ వాళ్ళకి సీటు రాకపోవచ్చు అంటూ ఒక వార్త వస్తున్న నేపథ్యంలో ఎమ్మెల్యేలు అక్కడ ముఖ్యమంత్రితో మీటింగ్ కోసం వెయిట్ చేయడం అనేది నిజంగానే ఏపీ రాజకీయాల్లో ఒక కీలక పరిణామం.
మా బ్యూరో చీఫ్ హసీనా మరింత సమాచారం అందిస్తారు లైవ్ లో. హసీనా, నిజంగా ఏపీలో ఒక కీలక పరిణామం అనుకోవచ్చు. ఇప్పటికే పదకొండు మంది ఇన్ఛార్జ్లను మార్చారు. ఇక్కడ చూస్తే ఆ తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరికి సంబంధించి ఒక డెసిషన్ తీసుకోబోతున్న నేపథ్యంలో ఎవరికైతే సీట్ రాదని అనుకుంటున్నారో వాళ్ళు ఆల్రెడీ హుటాహుటిన సీఎం ని కలిసేందుకు వచ్చారు. ఏం జరుగుతోంది అక్కడ?
మొన్న మనం చూసాము గుంటూరు, ప్రకాశం జిల్లాలకు సంబంధించిన ఎమ్మెల్యేల మార్పులు చేర్పులకు సంబంధించి లిస్టుని విడుదల చేశారు. అయితే పదకొండు మందిని మారుస్తున్నట్లు మొత్తం లిస్టుని అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మనం చూసుకుంటే ఈరోజు ఈస్ట్ వెస్ట్ గోదావరి డిస్టిక్కి సంబంధించి ఈరోజు సాయంత్రానికంతా ఒక లిస్టు ఫైనల్ అవుతుందని చెప్తున్నారు. ఎవరెవరు క్యాండిడేట్స్ని ఎక్కడెక్కడి నుంచి నిలబెడుతున్నారు పార్టీ అనే దాని గురించి పూర్తి స్థాయిలో ఒక లిస్ట్ ఈరోజు ఇచ్చే అవకాశం ఉంది. ఈ రోజు కాకపోతే ఫైనల్ కాకపోతే రేపు దాన్ని సెకండ్ లిస్ట్ని విడుదల చేసే అవకాశం ఉంది. డిసెంబర్ ఎండ్కంతా పూర్తి స్థాయిలో అన్ని ఏదైతే మనం ముందు నుంచి చెప్తూ వస్తున్నామో నలభై నుంచి యాభై మంది వరకు మారుస్తారని లిస్ట్ ఏదైతే ఉందో మొత్తం కూడా మార్చేయడానికి అయితే మొత్తం అంతా వైఎస్ఆర్సీపీ నేతలంతా సిద్ధమైనారు. అలాగే మనం చూసుకుంటే ఈ రోజు మనం చూసుకుంటే ఈస్ట్ వెస్ట్కి సంబంధించిన నేతలందరూ ఎవరికైతే సీట్ రాదో వాళ్ళందరికీ కూడా ఫోన్స్ వెళ్ళిపోవడంతో వాళ్ళంతా కూడా ఈరోజు సీఎం అపాయింట్మెంట్ తీసుకుని కలవడానికి వచ్చారు. ఇందులో మనము పూర్తిగా మనం చూసుకుంటే పిఠాపురం ఎమ్మెల్యే ఉన్నారు, అలాగే పత్తిపాడు ఎమ్మెల్యే పూర్ణచంద్ర ప్రసాద్ ఉన్నారు, జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటి ఉన్నారు, అలాగే మంత్రి మంత్రిగా ఉన్న ఇద్దరు ఎవరైతే వేణు అలాగే విశ్వరూప్ వాళ్ళు ఉన్నారు వాళ్ళకు కూడా ఈసారి సీట్ లేదని చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో వాళ్ళని ఎంపీగా అయినా వెళ్ళడానికి చెప్తున్నారు, లేదంటే వేరే ప్రాంతం నుంచి ఎమ్మెల్యేగా నిలబడడానికి చూస్తున్నారు. అయితే ఇంకా ఫైనల్ కాలేదు. సో వాళ్ళు కూడా రావడం జరిగింది. ఎంపీ భరత్ని మనం చూసుకుంటే ఎంపీ భరత్ ఇప్పుడు మనం ఎంపీగా ఉన్న నేపథ్యంలో ఆయనని రాజమండ్రి సిటీకి ఆయనని మారుస్తున్నారు. సో ఎంపీ భరత్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో ఓవరాల్గా ఈ రోజు ఈస్ట్ వెస్ట్కి సంబంధించిన లిస్ట్ అంతా ఫైనల్ చేసే పనిలో ఉన్నారు. మనం కొద్దిసేపటి క్రితం మిథున్ రెడ్డి ఇంటి దగ్గర కూడా కొంచెం ఉత్కంఠ వాతావరణం కొనసాగిందని చెప్పొచ్చు. అక్కడ పూర్తి స్థాయిలో అక్కడ నేతలంతా కూడా సీటు రాదు అని తెలవడంతో వాళ్ళ అనుచరులతో పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. సో మరి కాసేపట్లో వాళ్ళు కూడా అక్కడి నుంచి వచ్చి ఆ దొర ప్రెస్ మీట్ కూడా పెట్టే అవకాశం కనిపిస్తుంది మిథున్ రెడ్డితో కలిసి వచ్చిన తర్వాత. అంటే జస్ట్ వాళ్ళని అక్కడ నుంచి వేరే ప్లేస్ ఎక్కడైతే వాళ్ళు గెలుస్తారో అక్కడికి మార్చడం జరుగుతుంది కాబట్టి సో ఇవన్నీ కూడా ఇంకా మరి కాసేపట్లో ఫైనల్ అయ్యే అవకాశం ఉంది. సీఎం ఒక్కొక్కరితో మాట్లాడుతున్నారు. ఇంకా పెడనకు సంబంధించి మంత్రి జోగి రమేష్ కూడా రాదు అని చెప్పి ఆయనకి తెలియడంతో ఆయన కూడా కలవడానికి వచ్చారు. ఇంకా మద్దాలగిరి గుంటూరు వెస్ట్కి సంబంధించి ఆయనని ఫస్ట్ అనుకున్నారు. అయితే ఇప్పుడు అక్కడి నుంచి మరొకరు నిలబడుతున్నారు నేపథ్యంలో ఆయన కూడా అక్కడికి వస్తున్నారు. సో ఇదంతా మనం చూసుకుంటే ఈరోజు ఒకవైపు సీట్ రాదని తెలిసిపోయి ఆల్రెడీ లిస్ట్ ఫైనల్ అయిన వాళ్ళు కొంతమంది ప్రయత్నాలు చేసుకోవడానికి వస్తుంటే మరికొంతమంది ఈ ఈస్ట్ వెస్ట్కి సంబంధించిన వాళ్ళు మాత్రం వాళ్ళ లిస్ట్లో తమ పేరు ఉందా లేదా అని చూసుకోవడానికి అయితే ఎక్కడి నుంచి గెలిచే అవకాశాలు ఉన్నాయని ప్రూవ్ చేసుకోవడానికి వాళ్ళ అనుచరులతో సర్పంచులతో కూడా వచ్చే అవకాశం ఇక్కడ వస్తున్నారు మొత్తం పూర్తి స్థాయిలో.
అంటే ఆల్మోస్ట్ జగన్ కసరత్తు చేస్తున్నారు. సీట్లపై వైసీపీ అభ్యర్థుల ఖరారు కూడా జరగబోతోంది. ఈ రోజు ఆ పేర్లు కూడా బయటకు వచ్చే అవకాశం కనిపిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు నేతలు వచ్చి ముఖ్యమంత్రిని కలుస్తున్నారు. సో ఇది వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా మనం చూసుకుంటే ఈస్ట్ వెస్ట్ అనేది పెద్ద సెగ్మెంట్. పంతొమ్మిది ఒక పంతొమ్మిది అండ్ పదిహేడు ఎమ్మెల్యే స్థానాలకు సంబంధించి మార్పులు ఎక్కువగా మనం రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఈస్ట్ వెస్ట్లోనే ఎక్కువగా మారుస్తున్నారని వార్తలు కూడా మనకి వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇక్కడే ఎక్కువ మంది ఉన్నారు. ఆళ్ల నాని కూడా ఉన్నారు, మాజీ మంత్రి, ఆయనని కూడా ఆయన కూడా రావడం జరిగింది. సో వీళ్ళంతా కూడా ఏంటంటే మేము ఎలాగైనా గెలుస్తాము అని ప్రూవ్ చేసుకుని సీఎం దగ్గర కన్విన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. కానీ సీఎం మాత్రం ఈ లిస్ట్ అనేది ఎందుకు చేశారు, ఎందుకు తయారు చేశారు, ఎలాంటి సర్వేలు చేయించారు అనే దానికి సంబంధించి, ఎక్కడి నుంచి నిలబడితే గెలుస్తారు అనే దాని గురించి వాళ్ళందరికీ పూర్తిగా వివరించి కన్విన్స్ చేసే ప్రయత్నంలో అటు సి సీఎంతో పాటు పెద్ద వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నేతలు సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి వీళ్ళంతా కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళు కూడా చెప్తున్నారు. అంటే ప్రజెంట్ అయితే మనం ఆ బాధ్యత అంతా చూసుకుంటే ఒకవైపు మిథున్ రెడ్డి అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి అని తీసుకున్నారని చెప్పొచ్చు. వాళ్ళని నచ్చజెప్పే బాధ్యతలన్నీ కూడా ఈస్ట్ వెస్ట్కి సంబంధించి ఈస్ట్ వెస్ట్కి సంబంధించి మిథున్ రెడ్డి రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్నారు కాబట్టి ఆయన ఇవన్నీ కూడా చూసుకుంటున్నారు. సో ఈ రోజు మొత్తానికి ఈస్ట్ వెస్ట్కి సంబంధించిన లిస్టుని ఫైనల్ చేసే పనిలో అయితే ఖచ్చితంగా ఉన్నారు. ఈ మళ్ళీ ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ ఫోర్త్ మనం చూసుకుంటే క్రిస్మస్ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి క్రిస్మస్కి సీఎం మళ్ళీ కడపకు వెళ్తారు కాబట్టి ఈ నేపథ్యంలో లిస్ట్ ఒక సెకండ్ లిస్ట్ని అయితే ఫైనల్ చేయడానికి అయితే రంగం సిద్ధమైందని చెప్పొచ్చు. మరి కాసేపట్లో దానికి సంబంధించి ఒక క్లారిటీ పిక్చర్ అయితే వచ్చే అవకాశం ఉంది, ఎవరెవరికి సీట్లు ఉన్నాయి, ఎవరెవరికి లేదు అనే దానికి. మొత్తంగా ఇక్కడ మనం చూస్తే ఆరుగురు సిట్టింగ్ ఎమ్మెల్యేలకి సీట్లు లేవు ఈసారి అని చెప్తున్నారు. దాంట్లో ఇద్దరు మినిస్టర్లకు కూడా సీట్లు లేవు అని చెప్తున్నారు. సో చూడాల్సి ఉంది ఎవరెవరికి ఎక్కడెక్కడి నుంచి పోటీ చేయడానికి ఛాన్స్ వస్తుందో.
ఎస్.